సో మనం అర్జీ ఇచ్చినామంటే వాళ్ళు వచ్చేసి మనకు సర్వే చేసి పెడతారు. అయ్యా మా ఫలానా క్యాస్ట్ ఇది, ఫలానా క్యాస్ట్ వచ్చేసి మేము మేము ఇంతున్నాము, ఫలానా మా వాళ్ళు వచ్చేసి ఇంకెక్కడ ఉన్నారు, దానికి కలిసి మాకు చేసి పెట్టండి అని చెప్పేసి వాళ్ళు చూసి పెడతారు. ఆ విధంగా వచ్చేసి మనం చేసి పెట్టినామంటే ఈజీగా వచ్చేసి మనకి వాళ్ళు ఎంపీడీఓ వచ్చేసి మన కోసం ఉన్నారు. వాళ్ళు కలెక్టర్ ఆఫీస్ వచ్చి CD ED madam Sridhar madam వచ్చేసి ఆ రోజు ఇన్ఫార్మ్ చేసాం మేము ఆమెకి. ఆమె వచ్చేసి కాన్ఫరెన్స్ కాల్ వచ్చేసి అందరూ ఈ ఎంపీడీఓ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసింది. కానీ ఇంతవరకు వచ్చేసి ఏ ఎంపీడీఓ కానీ ఏ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ వచ్చేసి మన దగ్గరకు వచ్చేసి తీసుకుందంటూ లేదు. సో దానికోసం వచ్చేసి మనం ఒక కమిటీ వేసుకున్న తర్వాత మనము అర్జీ రాస అర్జీ రూపంలో మన ఎంపీడీఓకి వచ్చేసి అర్జీ రూపంలో ఇచ్చినామంటే ఈజీగా మన సర్వీస్ చేసి పెడతారు. మన ఊర్లో మాత్రం మనకు తెలుసు మన వాళ్ళు ఉండాలనేసి. సో మన మండలంలో ఎక్కడ ఉన్నా మనకు తెలియదు. దయచేసి దీనికోసం అందరూ ఒక యూనిటీగా వచ్చినారంటే ఒక కమిటీ అంటూ వేసుకుందాం. నా ఇంకో విషయం ఏమంటే రెండు లక్షల రూపాయలు.
ఇది.